నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పచ్చిశనగపప్పు కొబ్బరికాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. కాయగూరలు ఏమీ లేనప్పుడు ఈ కర్రీని ట్రై చేయండి, చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. సైడ్ డిష్గా రసం పెట్టుకుంటే సరిపోతుందండి. దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. మరి దీనికోసం ముందుగా ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక కప్పు దాకా కూడా పచ్చిశనగపప్పును వేసుకుని దీన్ని రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని ఒక అరగంట నుంచి గంట వరకు కూడా నానబెట్టేసుకోండి. ఒక గంట అయిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఉడకనివ్వండి. నానబెట్టుకోవడానికి టైం కనుక లేకపోతే దీన్ని కొన్ని ఎక్కువ నీళ్ళు పెట్టుకుని దీన్ని ఉడికించుకోవచ్చు అనమాట. మూత పెట్టుకున్నప్పుడు కంపల్సరీ కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, లేదంటే పైకి పొంగిపోతుంది. హై ఫ్లేమ్లో ఇలా ఒక పొంగొచ్చే వరకు ఉంచుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పైన నురగలాగా ఏదైతే వస్తుందో దీన్ని తీసేసుకోండి. దీనివల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అంటారు. వీలైనంత నురగంతా కూడా తీసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. మనం కొద్దిగా తీసుకుని దీన్ని చేత్తో కనుక నలిపితే అది ఈజీగా నలిగిపోతే కనుక పచ్చిశనగపప్పు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. మరీ పేస్ట్ లాగా అయిపోకూడదు, లైట్గా పలుకుంటే తినడానికి బాగుంటుంది. అప్పుడు వెంటనే ఒక స్ట్రైనర్లోకి వేసేసుకుని నీళ్ళన్నీ కూడా కిందకి వాడనివ్వండి. ఈ నీళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిని పడేయవలసిన అవసరం లేదండి. దీంతో రసం చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ అని ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినప్పప్పు, అలానే ఒక ఆరేడు వెల్లుల్లిపాయల్ని తొక్క తీసుకుని వేసుకోండి. ఒక రెండు పచ్చిమిరపకాయల్ని చీరికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, అలానే దీంట్లోకి ఒక రెండు మూడు రెమ్మలంత కరివేపాకు వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు కూడా వేయించేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు కూడా వేయించేసుకోండి. ఆనియన్స్ ఇలా బాగా వేగినాయి అంటే మిగతావన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగిపోతాయండి. అప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు అంతా కూడా వేసుకుని ఒక్కసారి అంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఉప్పు, అర టీ స్పూన్ అంత కారం వేసుకోండి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కారమే బాగుంటుందండి. నార్మల్ కారం తక్కువ వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకుని మరొక్కసారి అంతా కలిసేలా కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక కప్ అంతా పచ్చి కొబ్బరిని వేసేసుకుని జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు దీన్ని వేయించుకుంటే సరిపోతుంది. ఈ కూర ఇలా పొడిపొడిలాడుతూ రావాలంటే ఇలా చేయండి. లేదు ముద్ద కూరలాగా రావాలి అనుకుంటే కనుక ఈ స్టేజ్లో ఒక పావు గ్లాస్ అని నీళ్ళని పోసుకుని దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోండి.
ఒక ముప్పై సెకండ్లు అయిన తర్వాత దీంట్లోకి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొక్కసారి కలిపేసుకుని సర్వ్ చేసేసుకుంటే senagapappu kobbari kura రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.